శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కుటుంబం కోసం చేసే ప్రయత్నం ఫలించబోతుందమ్మా. నీ సాయిపై నమ్మకం ఉంటే ఒక్కసారి వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నీ కుటుంబం గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నా దగ్గర ప్రార్థించేటప్పుడు కూడా నా కుటుంబం కోసం నేను కష్టపడుతున్నాను బాబా, నా వాళ్ళకి ఏమీ అవ్వకుండా నా కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నా దగ్గర పదే పదే నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. అలాంటి నువ్వు నీ కుటుంబం కోసం ఎంత ప్రాకులాడుతున్నావో, నువ్వు నా బిడ్డవ తల్లి. నువ్వు నా బిడ్డవైనా నీ కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి కదా, తప్పకుండా చేస్తాను. నీ కుటుంబానికి నువ్వు కొండంత అండవు బిడ్డ. నీ కుటుంబానికి కూడా అలాగే అందరికీ కూడా నువ్వు ముఖ్యమైన వ్యక్తివి. అందరి బాగోగులు కూడా అంటే నీ కుటుంబంలో ఉన్న వారందరి బాగోగులు కూడా చూసుకుంటూ అందరూ నీపైనే ఆధారపడి నిన్నే నమ్ముకుని ఉన్నారు. ఒక చెట్టుకి ఎలా అయితే వేరు ఆధారమో నీ కుటుంబానికి నువ్వు కూడా అంతే ఆధారం బిడ్డా. నీకు ఎలాంటి ఆపద రాకూడదని నీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఆ భగవంతుని కోరుకుంటూ ఉంటారు. కానీ నువ్వు నీ కుటుంబానికి ఏది కూడా కాకూడదు, ఎలాంటి ప్రమాదం రాకూడదు, నా కుటుంబంలో ఉన్న వాళ్ళంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. ఈ అన్యోన్యత చూస్తే నాకు ఎంతగానో ముచ్చటేస్తుంది బిడ్డా. నీ వాళ్ళ కోసం నువ్వు ఎంత తాపత్రయం పడుతున్నావో నీ సాయికి తెలియదా? అలాంటిది నా బిడ్డవైన నీ కోసం, నీ కుటుంబాన్ని, నీ వాళ్ళ కోసం ఏదైతే చెయ్యాలో అది తప్పకుండా చేస్తానమ్మా. నీ కుటుంబం కోసం నువ్వు శ్రమిస్తూ మీ వాళ్ళ కోసం నువ్వు ఎంతగానో పాటుపడుతున్నావో ఈ నేపథ్యంలో నువ్వు నీ గురించి జాగ్రత్త తీసుకోవడం మర్చిపోతున్నావు తల్లి. నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు, నీ సంతోషాన్ని కోల్పోతున్నావు. నీ కుటుంబ సంతోషమే నీదిగా బ్రతుకుతున్న నీకు నీ సంతోషం అనేది గుర్తు రావడం లేదు బిడ్డా.
ఏం చేస్తే సంతోషంగా ఉంటానా అని మర్చిపోయి నా కుటుంబం సంతోషమే నా ఆనందం అన్నట్లుగా బ్రతుకుతున్నావు బిడ్డ. ఇది మంచి విషయమే, కానీ దీనికి మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టవచ్చా చెప్పు? కష్టపడి పనిచేయడం అనేది అందరి గురించి ఆలోచించడమే కాకుండా నీ గురించి, నీ ఆరోగ్యం గురించి కూడా నువ్వు ఆలోచించుకో బిడ్డా. నువ్వు బాగుంటేనే కదా వాళ్ళను నువ్వు కాపాడుకోగలవు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా నీ వాళ్ళను కడవరకు చూసుకోగలవు. అలాంటిది నిద్ర లేకుండా తినడానికి తిండి కూడా ఆలస్యం చేస్తూ ఉన్నావు. నువ్వు ఎంతో బలహీనంగా ఉన్నావు బిడ్డా. ఇప్పుడు చెప్తున్నాను విను, వాళ్ళ కోసం నువ్వు పడుతున్న తాపత్రయం చూసి నీ సాయి ఎంతగానో బాధపడి నీకొక మాట ఇస్తున్నాడు బిడ్డా. అతి త్వరలోనే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరుతాయి. నీ కోరికలు అంటే ప్రత్యేకంగా ఏదూ లేదులే, నీ వాళ్ళ కోసమే. అంటే నీ తమ్ముడికి ఉద్యోగం రావాలని, మీ అక్కకి త్వరగా పెళ్లి కావాలని అని నీ కోరికలన్నీ కూడా కోరుకుంటున్నావు కదా బిడ్డా. అవన్నీ కూడా తీర్చే బాధ్యత నాది. అదే కదా నీ ఆశ బిడ్డా. మా అమ్మ నాన్నలు సంతోషంగా చూసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా మంచిగా చూసుకోవాలి. నా బిడ్డలు చక్కగా చదువుకునేలాగా వారికి మంచి విద్యను అందించాలి, వారిని ప్రయోజకులను చెయ్యాలి. ఇదే కదమ్మా నీ ఆరాటం. నాకు అర్థమైందిలే బిడ్డా, నీ కోరిక అనేది నిస్వార్థమైనది. అందరి అంటే సకల మానవులు కూడా చేసే ఒక సర్వసాధారణమైన ఆశలివి. ఎలాంటి స్వార్థం ఉండదు కాబట్టి నీ సాయి నీ కోరిక తీర్చడానికి ముందుకు వచ్చాను బిడ్డా. తప్పకుండా అతి త్వరలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి. నువ్వు కోరుకున్నవంటే నీ కుటుంబానికి ఏది జరిగితే వారు ఆనందపడతారో ఆ ఆనందాన్ని చూసి నేను కూడా మర్చిపోతాను baba అని నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డా. అవన్నీ కూడా అతి త్వరలోనే జరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు వచ్చినవన్నీ కూడా నీకున్న సమస్యలన్నీ కూడా పరిగణించి ఇక రాబోయే కాలమంతా కూడా సంతోషకాలం బిడ్డా. కాబట్టి నువ్వు నీ కుటుంబ సభ్యుల కోసం చేసే ప్రయత్నాలు ఆపవద్దని చెప్పు. ఆపకుండా ప్రయత్నిస్తూ ఉంటే విజయం తప్పకుండా వస్తుంది బిడ్డా. నీ వాళ్ళ కళ్ళు ఆశలు తీరుతాయి, నీకు ఆనందం కలుగుతుంది. నీ కళ్ళలో ఆనందం చూసినప్పుడు నీ సాయి కూడా ఈసారి సంతోషపడతాడు బిడ్డా. నువ్వు ఏవైతే అంటే ఇతరులు నిన్ను ఎవరైతే చూసి హేళన చేస్తున్నారో, నీకు ఏమీ తెలియదు నిన్ను అన్నవాళ్లే శభాష్ అనే రోజు కూడా వస్తుంది బిడ్డా. నీ అడుగు జాడల్లో నువ్వు చేసేదే వాళ్ళు కూడా చేస్తే బాగుండని అనుకున్న రోజు తప్పకుండా వస్తుంది. కాబట్టి నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఇతరులు ఏదో అంటున్నారని నువ్వు నిరుత్సాహపడి అలాగే కృంగిపోవద్దు బిడ్డా, బాధపడవద్దు. నువ్వు చేసే పనిని వెనక్కి లాక్కోవద్దు. అంతేకాకుండా నువ్వు చేసే పనిలో తప్పు ఉంది, ఇతరులు గేలు చేస్తున్నారని ఒకలాంటి బాధ అనేది పడవద్దు బిడ్డా.
తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. ఎవరైతే నిన్ను దురదృష్టవంతురాలన్నారో, అంటే నీకు లక్ అనేదే లేదు, నువ్వు ఏ పని చేసినా సాధించలేవు అన్న మాటలన్నీ కూడా అబద్ధమని వాళ్ళకి నువ్వు నిరూపించు బిడ్డ. నీ యొక్క సంకల్పం ఏంటి, నీ యొక్క ఆశ ఏంటి అనేది ఇతరులకి ఎలా తెలుస్తుంది చెప్పు? నీ సాయికి మాత్రమే తెలుసు. ఎందుకంటే నీ ప్రతి ప్రార్థన కూడా నీ సాయి దగ్గర పెడుతున్నావు కదా. నేను వినకుండా ఇంకెవరు వింటారు చెప్పు? మీ సాయి నెరవేర్చకుండా ఇంకెవరు నెరవేరుస్తారు చెప్పు? కాబట్టి మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండే రోజు వస్తుంది. నీ వాళ్ళు ఆశగా బ్రతుకుతున్న ఆశ తప్పకుండా తీరుతుంది. నీ కుటుంబ సంతోషమే నీ సంతోషంగా ఉన్నావు కదా. తప్పకుండా నువ్వు ఆనందపడేలా నీ సాయి నీ కుటుంబాన్ని అనుగ్రహిస్తాడు బిడ్డ. నీకు ఈ రోజుతో నీకు ఉన్న ఎలాంటి నరదృష్టి అయినా సరే, నీ ఇంటి మీద ఉన్న ఎలాంటి చెడు దృష్టి అయినా సరే అన్నింటినీ కూడా పోగొట్టేస్తాను. నీకు అదృష్టకాలం పట్టింది బిడ్డ. మీ ఇంటికి, నీ వాళ్ళకి ఒక మంగళకరమైనటువంటి రోజు వచ్చింది. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటారు. ఓపిగ్గా సహనంగా ఉండు. నా నామ జపం చేస్తూ ఉండు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా అర్థం లేని ఆలోచనలతో సమస్యల సుడిగుండాల్లో బయటికి రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభమూ లేదు కదా తల్లి. నీకు నేను ఉన్నాను కదమ్మా. నీ కష్టాలన్నీ కూడా దూరం చేసి నీ జీవితంలో సుఖ సంతోషాలు వచ్చేలా నేను చేస్తాను బిడ్డ. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. ఇంకా రాబోయే కాలంలో నీ సాయి గురించి నీకు తెలిసి నువ్వే నీ సాయికి ఇంకా ఇంకా దగ్గర కావాలని అనుకుంటావు బిడ్డా. ఇక నుంచి నీకన్నీ కూడా రాబోయే రోజులన్నీ కూడా మంచివేనమ్మా. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ పనిలోనే దృష్టిని పెట్టు, దానిలోనే శ్రమించు. నీకు తప్పకుండా మంచి ఫలితాన్ని అందించే బాధ్యత నాది బిడ్డ. ఎవరైతే నీకు చెడు చేయాలనుకుంటున్నారో వారిని నీ నుంచి దూరంగా అవతలికి తొలగించేలా చేస్తాను. ఎలాంటి హాని కూడా నీకు వారి నుంచి కలగనివ్వకుండా చేస్తాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.